అరే కొంచెం బండి పక్క కాపు. నాన్నా, కొంచెం టీ తాగుదాం, అలసటగా ఉంది.
నాకు మునపటి కన్నా మెరుగ్గానే అనిపిస్తుంది. టీతో పాటు ఏమైనా పలహారం తిందాము.
తప్పకుండా తిందాం, రండి రండి. రా బాబు. తిన్నాన్నా బాబు తిను. కచోరీలో వెంట్రుక. ఏయ్ ఇట్రా, ఏంటిది ఇలా చండాలపు తిండి అమ్ముతున్నావా? ఈ వెంట్రుక నాకు కనిపించింది కాబట్టి సరిపోయింది. ఇంకా ఈ పదార్థాల్లో ఏమేం పడుతుంటాయో ఎవరికి తెలుసు? పరిశుభ్రత మీద నువ్వు ధ్యాస పెట్టవా ఏంటి? నీ దుకాణం మూయించేయమంటావా?
వద్దయ్యా వద్దు, పొరపాటున వచ్చింది వెంట్రుక. నేనైతే పరిశుభ్రత ఖచ్చితంగా పాటిస్తాను. చూడండి, అన్ని పదార్థాలు శుభ్రంగా పెట్టాను.
అయితే మరి ఈ తిండిలో వెంట్రుక ఎక్కడి నుంచి వచ్చింది?
శాంతంగా ఉండు దిగంబర్, మనుషులన్నాక పొరపాట్లు జరుగుతాయి.
లేదు నాన్న, అసలు ఇలాంటి వాళ్ల కారణంగానే తినేవాళ్లు రోగాల పాలవుతున్నారు. ఇలాంటి వాళ్లకి శిక్ష పడాల్సిందే. ఒకవేళ వీళ్లని క్షమించామంటే ఈ జన్మలో వీళ్లు మారరు. ఈ రోజు నీ అదృష్టం బాలేదు, అందుకే నేను ఇక్కడికొచ్చాను. నేను ఈ ప్రాంతం అంతటికీ ముఖ్య కార్యనిర్వహణాధికారిని. నువ్వు పరిశుభ్రత పాటించకుండా నియమాల్ని ఉల్లంఘించావు, ప్రజల ఆరోగ్యంతో చెలగాటమారుతున్నావు. అందుకే రేపటికల్లా నీకు నీ దుకాణం సీల్ చేయటానికి ఆదేశం అందుతుంది. అర్థమైందా?
వద్దయ్యా,
అలా చెయ్యొద్దు బాబు, చిన్న తప్పేగా, అంత ఆగ్రహం వద్దు.
క్షమించండి అయ్యగారు, నేను ఇక మీదట చాలా జాగ్రత్తగా ఉంటాను. ఎవరికీ ఫిర్యాదు అవకాశం ఇవ్వను.
నోర్మోయ్, నువ్వు పెద్ద తప్పు చేశావు, దానికి నీకు శిక్ష పడి తీరుతుంది. నీ దుకాణం మూతపడి తీరాల్సిందే, అర్థమైందా?
అయ్యా, నేను చాలా నిజాయితీగా కష్టపడి పనిచేస్తాను. ఈ దుకాణం ఒకటే నా ఆధారం, నా కుటుంబాన్ని పోషించుకోవడానికి. నాకు చిన్న చిన్న పిల్లలున్నారయ్యా.
నీకు భార్యా పిల్లలున్నారని పరిశుభ్రత పాటించకపోతే వదిలేయాలా? దుకాణం మూతపడితే అప్పుడు బుద్ధొస్తుంది నీకు.
ఇక శాంతించు బాబు, ఇతనికి ఒక్క అవకాశం ఇవ్వు.
లేదు నాన్న, ఇతనికి బుద్ధి చెప్పి తీరాల్సిందే.
అయ్యగారు, బాబుగారు చిన్న విషయానికి పెద్ద రాద్ధాంతం చేస్తున్నాడు. దండం పెట్టి క్షమించమని అడుగుతున్నా అయినా సరే ఇలాగే చేస్తున్నాడు. మీకు చెప్పినా కూడా ఏం పట్టించుకోవడం లేదు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా?
అయ్యో
ఏం వాగుతున్నావు?
శాంతించు బాబు,
ఏమండి
ఏం వాగుతున్నావు నువ్వు?
ఇతను వదులు వదులు వదులు. వదలమంటున్నానా? చెప్తే విను.
ఏమండి,
వదలమంటున్నానా? వదులు వదులు.
వదలండి. అయ్యో
కోడలా, వీడిని తీసుకెళ్ళమ్మా, వెళ్ళు.
పిచ్చి వాగుడు వాగుతున్నాడు.
నేను క్షమాపణ చెప్తున్నాను మీకు, నా కొడుకు తరపున.
ఒక పేదోడి కడుపు మీద తన్నుతున్నాడు చూడండి. ఈ సంస్కారం ఈయనకి హుందాగా ఉందా? మీరు చెప్పండి ఆయనకి.
ఏయ్, ఏం వాగుతున్నావురా?
ఆగు బాబు, కోపం తగ్గించుకో.
ఏం వాగుతున్నావు?
సాయి, దయచేసి వీడిని క్షమించు. సరైన దారి చూపించు, సరైన దారి చూపించు సాయి. బాబు, సాయి దగ్గరికి వెళుతున్నాము. ఖాళీ చేతులతో వెళ్ళటం సబబు కాదు. ఏవైనా మిఠాయిలు తీసుకో.
అలాగే నాన్న. ఈ కుడుములు తాజావేనా?
అవును, ఇప్పుడే తయారై వచ్చాయి.
కిలో ఎంత?
2 రూపాయలు.
ఇవన్నీ ఇచ్చేసే.
అలాగే.
ప్రభాకర్, ఏంటిది? ఏం చేస్తున్నావు? ఈ డబ్బా లోపల పెట్టు.
అలాగే.
క్షమించండి, ఈ కుడుములు వేరే వాళ్ళు చేయించుకున్నారు. వేరే ఏదైనా మిఠాయిలు తీసుకోండి. ఈ కుడుములు మాత్రం మీకు ఇవ్వలేను.
ఇవి ఇవ్వలేము అంటే ఏంటి? ఇవి అమ్మేవి కాకపోతే ఇక్కడెందుకు పెట్టావు?
బాబాయ్, కుడుములు తయారు చేశారా?
ఇదిగో వీళ్లేనండి, వీళ్లే ఈ కుడుములు చేయించుకున్నారు.
ఆ,
వీళ్ళు ఇప్పటిదాకా మీకు డబ్బులు ఇవ్వలేదు. కానీ నేను ఇప్పటికే మీకు డబ్బులు ఇచ్చేసున్నాను. అందుకనే ఈ కుడుముల మీద హక్కు నాది.
ఇదేం న్యాయం? చేయించుకున్నది మేము, మీరు మీ డబ్బులు తిరిగి తీసుకోవచ్చు.
బాబు, మనం వేరే రకం మిఠాయి ఏదైనా తీసుకుందాము.
లేదు నాన్న, కుడుములు తాజాగా ఉన్నాయి. ఇంకా నేను వీటికి డబ్బులు కూడా ఇచ్చేశాను. ఇవి నేనే తీసుకెళ్తాను.
బాబాయ్, మీరేమీ మాట్లాడటం లేదేంటి?
చూడండి సార్, నేను మీకు దండం పెట్టి చెప్తున్నాను, ఈ కుడుములు మీకు ఇవ్వడం కుదరదు. మీరు ఏదైనా మిఠాయిలు తీసుకోండి, మొత్తం అన్నీ తాజావే, మీరు సందేహపడకండి.
నియమం ప్రకారం చూస్తే ఎవరు ముందు డబ్బులిస్తే ఆ వస్తువు వాళ్లదే అవుతుంది. ఒకవేళ నువ్వు నియమం భంగం చేస్తానంటే చేయమరి. కానీ నేను ఈ ప్రాంతానికి ముఖ్య కార్యనిర్వహణా అధికారిని. నీ దుకాణాన్ని నేను మూయించేయగలను. నా ముందెవరైనా నియమాల్ని ఉల్లంఘిస్తే నేను అస్సలు చూస్తూ ఊరుకోను.
గౌరీ, మీరిద్దరూ ఈయనతో మాట్లాడండి. మీరు మీరు కలిసి నిర్ణయించుకోండి. నేను ఇంత ఎక్కువ వాదన చేయలేను.
నువ్వు తప్పుడు మనిషివి కాబట్టి వాదన కూడా చేయలేవు.
మీరేం మాట్లాడరేంటి? తనకిష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే.
పోనీలే గౌరీ, ఒక పంచే, నువ్వు వేరే ఇంకేదైనా మిఠాయి తీసుకో. చిన్న విషయానికి ఇంత పెద్ద గొడవెందుకు చేస్తున్నావు?
విషయం తప్పు ఒప్పులదండి. మీరసలేం మాట్లాడరేంటి?
తప్పొప్పుల గురించి నాకు నేర్పించొద్దు. నేను రోజంతా ఇక్కడే పనిచేస్తాను. చట్టం గురించి మీకంటే 1000 రెట్లు నాకు ఎక్కువ తెలుసు.
బాబు, మనం వేరే ఇంకేదైనా మిఠాయి తీసుకుందాంలే.
లేదు నాన్న, నేను న్యాయంగానే అంటున్నాను. అందుకే ఈ కుడుముల్నే తీసుకెళ్తానంటున్నాను. పదండి నాన్న. పదబాబు. నాన్నా రండి.
ఎంత అహంకారపు మనిషి, ఎలా వాదిస్తున్నాడు చూడు. తన అధికార దర్పాన్ని ప్రదర్శిస్తున్నాడు.
మీకు ఇతరుల తప్పులైతే కనిపిస్తాయి, కానీ మీ లోపలుండే తప్పులు మాత్రం కనిపించవు. ఇదే నేను మీకు చెప్పాలనుకుంటుంది. అతను అన్నన్ని మాటలనేసి వెళ్ళాడు. మీరసలు నోరెందుకు మెదపలేదు?
గౌరీ, తక్కువగా మాట్లాడడం ఇంకా శాంతంగా ఉండటం ఇది మనలోని లోపం కాదు. అయినా నువ్వు ఇప్పుడు నాతో ఎందుకు వాదనాడుతున్నావు? తొందరగా ఏదైనా వేరే మిఠాయి తీసుకో. సాయిని కలవడానికి వేళయింది.
మీకు చెప్పడం కూడా శుద్ధ దండగా. ఇక సాయే సరైన మార్గం చూపించాలి.
మీరందరూ కొంచెం వేచి ఉండండి.
పదండి నాన్న, ఇప్పుడు మీ వంతు.
సాయి, సాయి,
అరే ఆగమ్మా, ముందు నువ్వెలా వస్తావు? వరుసలో రండి, మేమంతా వరుసలోనే ఉన్నాం.
చూడండి, మీరు శాంతంగా ఉండండి. సాయి చెప్తారులేండి.
మీరు మౌనంగా ఉండండి. అసలు మీరేం సేవకులు? ఎవరు వరుసలో వస్తున్నారో ఎవరు రావట్లేదో చూసుకోవటం మీ బాధ్యత కాదా?
దిగంబరం, ఇక్కడ సాయి సన్నిధిలో ఏం చేస్తున్నావు నువ్వు?
సాయిబాబా, నేను ఈ ప్రాంతానికి ముఖ్య కార్యనిర్వహణాధికారిని. ఏది తప్పో ఏది ఒప్పో అది నాకు బాగా తెలుసు. మీరిలా మధ్యలో వచ్చి తప్పు చేశారు.
నువ్వు చెప్పిన విషయం సమంజసమే. తప్పు జరిగింది. సరే అమ్మా, మీరేం చెప్పాలనుకుంటున్నారు దీని గురించి?
సాయి, ఈయన చెప్పింది సబబే, కానీ మా అబ్బాయికి చాలా తీవ్రమైన జ్వరం వచ్చింది సాయి. నేను పక్కూరు నుంచి వచ్చాను. నేను తొందరగా ఇంటికి వెళ్ళాలి సాయి, ఎందుకంటే మా అబ్బాయి దగ్గర ఎవరూ లేరు. తొందరగా వెళ్ళాలన్న హడావిడిలో నేను వీళ్ళని గమనించలేదు.
చూసావా దిగంబర్, నీ దృష్టిలో నియమాలు ఎక్కువ. కాని ఒక తల్లికి మాత్రం తన బిడ్డ క్షేమం కన్నా ఇంక ఏదీ ఎక్కువ కాదు దిగంబర్. మరి ఏది ఒప్పు? నీ అభిప్రాయం ఏంటి సంతోష్?
నాదా సాయి? నాదైతే సాయి, నేను మధ్యలో నేనే మాట్లాడాలి.
ఆ సాయి, మనకితనే సలహా ఇస్తాడు. ఇప్పుడు ఈమె కొడుకు ఆరోగ్యం బాగోలేదని దానివల్ల సత్యమైతే మారిపోదుగా సాయి. ఇక్కడ అందరికీ తొందరగానే ఉంది. నేను కూడా వరుస తప్పి వచ్చేవాణ్ణే. మా నాన్న కూడా ఆరోగ్యం బాగాలేదు. కానీ నియమాల్ని ఉల్లంఘించడం సరైన పద్ధతి కాదుగా.
నువ్వు చెప్పింది నిజమే. నియమాలు చట్టాలు అమలు చేసి తీరాలి. కాని దాంతోపాటు సమతుల్యత కూడా అవసరం. ఈ విషయం అర్థం చేసుకోవడం ముఖ్యం. ఎక్కడ నియమాలకి ప్రాధాన్యత ఇవ్వాల్సుంటుందో, ఎక్కడ మానవత్వానికో. అసలు మానవత్వానికి మించిన ధర్మం వేరేదీ లేదు. ఇదే ద్వారకామాయి నియమం. ఇక్కడికి అందరూ వరుసలోనే వస్తారు, ఎప్పుడైనా ఎవరైనా అత్యవసర పరిస్థితిలో ఉంటే తప్ప. లక్ష్మి, చూడమ్మా, ఈ విభూదిని నీళ్లల్లో కలిపి మీ అబ్బాయికి తాగించు. జ్వరం తగ్గిపోతుంది. తీసుకోమ్మా.
ధన్యవాదాలు సాయి.
ప్రతి విషయాన్ని ఆలోచించి ప్రతి సమస్యని అర్థం చేసుకుని సమతుల్యతతో ప్రతిస్పందించటం ప్రతి మనిషి యొక్క కర్తవ్యం. ఇక ఈ విషయం నువ్వు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నీకు ఆవిడ నిస్సహాయత కనిపించలేదా? అక్కడికి మీ నాన్నగారి ఆరోగ్యం ముందటికన్నా మెరుగ్గా ఉంది. ఈయనకిప్పుడు ఏమీ ప్రమాదం కూడా లేదు. కాని ఆవిడ కొడుకు ఈ రోజు కూడా, ఈ క్షణం కూడా బాధలోనే ఉన్నాడు. అయినా నువ్వు తన మీద సానుభూతి చూపించలేదు. ఇది మానవత్వం కాదు దిగంబర్. ఇక ద్వారకామాయి నియమాల ప్రకారం ఎవరైతే మానవత్వానికి ప్రాధాన్యత ఇవ్వరో వాళ్ళు తప్పు చేసినట్టే. శాంత స్వభావంతో వినటానికి బదులు కోపం తెచ్చుకోవటం, బెదిరించటం, ఇవి నీ తప్పులు.
సాయి చూడగానే గ్రహించేశారు దిగంబర్ లోపాన్ని. కానీ ఈ విషయం దిగంబర్ అర్థం చేసుకుంటాడా మరి?
ఇంకా నువ్వు కూడా సంతోష్.
నియమాలని పాటించటం, ఎవరైనా తప్పు చేస్తే నిలదీయటం, దీంట్లో నాకేం తప్పు కనిపించట్లేదు.
సాయి, ఎక్కువ మాట్లాడడం, అడ్డుపట్టం, వాదించటం ఇవన్నీ నాకు అంతగా ఇష్టముండవు సాయి. నాకు శాంతి కావాలి. గొడవలు పట్టం, తగవులు పట్టం, ఘర్షణలు ఇలాంటివన్నీ నాకు అస్సలు నచ్చవు.
సాయి, ఇక మీరందరూ ఈ విషయాన్ని వదిలేయండి. వెంటనే మా నాన్నకు వైద్యం చేయండి సాయి. ఎందుకంటే ఆయనకు నమ్మకం, ఆయన అనారోగ్యానికి మందు మీ దగ్గరే ఉందని.
నీలకంఠం గారికి తప్పకుండా నయమవుతుంది, కానీ దానికి కొంత సమయం పడుతుంది. నీలకంఠం గారు, నేను సంతోషిస్తాను ఒకవేళ మీరు కొన్ని రోజులు ఇక్కడే ఉంటే. షిరిడీలో దీక్షిత్ నిలయంలో మీరు చికిత్స చేయించుకునే తిరిగి వెళుదురుగానే.
లేదు లేదు, మేమిక్కడ ఉండటం కుదరదు.
ఎందుకు బాబు? సాయి, మేము తప్పకుండా ఉంటాం.
అలాగే సంతోష్, నేను కోరుకుంటున్నాను కొన్ని రోజులు నువ్వు గౌరీని ఇంకా పాప కమలని తీసుకొని మహల్సాపతి ఇంట్లో కాకుండా దీక్షిత్ నిలయంలో ఉండు.
మాతో పాటు వీళ్ళెందుకు?
గౌరీ, సాయితో చెప్పు, నాకు వాళ్ళతో కలిసి ఉండడం ఇష్టం లేదని.
నేనేం చెప్పను. ఒకవేళ మీ మనసులో ఏమైనా ఉంటే మీరే స్వయంగా చెప్పుకోండి.
గౌరీ, నువ్వేగా నన్ను తీసుకొచ్చింది, నువ్వే చెప్పు.
సాయి, మా ఇల్లుండగా మేము దీక్షిత్ వాడలో ఎందుకుండాలి? అది కూడా ఈయనతో పాటు. ఈయనకి తన లోకం తప్ప అంతా తప్పుగానే కనిపిస్తుంది.
ఎందుకంటే నేను నియమాలని ఆచరిస్తాను. నియమాలని భంగపరిచి పొగరు చూపించను. సిగ్గు సరం లేకుండా.
గౌరీ, దిగంబర్, మీకు నా మాటలు కొంచెం వింతగా అనిపించొచ్చు. నేను కేవలం ఇంతే చెప్తాను. ఏ ఉద్దేశంతో మీరిద్దరూ ఇక్కడికొచ్చారో అది తప్పకుండా నెరవేరుతుంది. కాని అందుకోసం మీరంతా దీక్షిత్ నిలయంలో ఉండటం అనివార్యం. ఆ పైన అల్లా మాలిక్. ఇప్పుడు నాకు గుడికెళ్లే సమయం అయింది. నేను మిమ్మల్ని తర్వాత కలుస్తాను.
చూడండి అల్లుడు గారు, ఒకవేళ సాయి చెప్పారంటే తప్పకుండా దాని వెనకేదో కారణం ఉండే ఉంటుంది. మీరు దీక్షిత్ నిలయంలో బస చేయాల్సి ఉంటుంది.
బాబు, సాయి పైన నమ్మకం ఉంచి మనం ఇక్కడ దాకా వచ్చాం. ఆయన ఎలా చెప్పారో అలాగే చేద్దాం మనం.
నాన్న, మేమెళ్తాం.
పదండి, నేను మిమ్మల్ని దీక్షిత్ నిలయం వరకు వదిలేసి వస్తాను. పదండి.
అక్క, అక్క, అక్క వెళ్ళొద్దక్క. నువ్వు ఈరోజే కదా వచ్చావు, మళ్ళీ ఎందుకు వెళ్ళిపోతున్నావు?
బాబు మార్తాండ్, సాయి చెప్పారు. అయినా మీ అక్క దీక్షిత్ నిలయం వరకేగా వెళ్తుంది.
వద్దు నాన్న, అక్క ఎక్కడికి వెళ్ళొద్దు. ఏది ఈ మూట నాకివ్వు. ఇవ్వక్క, వదులు వదులు.
మార్తాండ్.
మార్తాండ్ చాలు. పార్వతి, లోపలికి తీసుకెళ్ళు.
మనం ఇక్కడ ఉండాల్సిన అవసరమేముంది? నేను అనుకోవటం సాయి మనల్ని ఇబ్బంది పెట్టడానికే ఇక్కడ ఉండమన్నారేమో.
బాబు, నీకు సాయి గురించి తెలిస్తే ఇలా అనేవాడివి కాదు. సాయి ఎప్పుడూ ఎవ్వరినీ ఇబ్బంది పెట్టరు దిగంబర్. అయినా ఇప్పుడు ఏమవుతుంది? కొన్ని రోజులు మనం ఇక్కడ ఉండి వెళదాం.
ఇక్కడ ఉండి మాత్రం ఏం చేస్తాం? నేను మిమ్మల్ని మంచి హాస్పిటల్కి తీసుకువెళ్తాను. గొప్ప గొప్ప డాక్టర్స్తో వైద్యం చేయిస్తాను. ఎంత ఖర్చైనా సరే భరిస్తాను. మీరు చాలా తొందరగా కోలుకుంటారు నాన్న.
బాబు, నేనైతే ఖచ్చితంగా చెప్పగలను, నాకు చికిత్స సాయి దగ్గర మాత్రమే ఉంది.
ఇదేం తలనొప్పో ఏంటో. అయినా నాన్న, నేను నా ఆఫీస్ పని కూడా చెయ్యాలి కదా. ఇక్కడ దీక్షిత్ వాడాలో పడుంటే నా పనెవరు చేస్తారు?
అదేంటి, మీరు మామయ్య గారి ఆరోగ్యం కోసం సెలవు పెట్టారుగా?
అంటే దీని అర్థం నాకు అబద్ధం చెప్పావా?
లేదు, నేను మీకేం అబద్ధం చెప్పలేదు. కేవలం నిజం చెప్పలేదంతే. ఎందుకంటే మీరు ఇక్కడి నుంచి వచ్చేస్తారని. నేనిక్కడ ఉండదలుచుకోలేదు. కొన్ని రోజులు కాదు కదా, ఒక్క క్షణం కూడా ఉండను.